Star9 News కి స్వాగతం. ఇక డీటెయిల్స్ చూస్తే,
వాకాడు మండలం బాలిరెడ్డిపాలెం వద్ద స్వర్ణముఖి పొర్లు కట్ట ఆధునీకరణ పనులకు శనివారం జరిగిన భూమి పూజ కార్యక్రమంలో ఇరిగేషన్ అధికారులతో కలిసి గూడూరు ఎమ్మెల్యే డాక్టర్ పాశం సునీల్ కుమార్ పాల్గొన్నారు. మాట్లాడుతూ గత ఏడాది డిసెంబర్ నెలలో వచ్చిన వరదలకు స్వర్ణముఖి పొర్లుకట్ట గండిపడి గ్రామంలో బాగా ఆస్తి నష్టం జరిగిందన్నారు. అప్పటి ముఖ్యమంత్రి ys jagan mohan reddy వచ్చి చూసి హాలో ఎన్ వంత నిర్మాణానికి 30 కోట్ల రూపాయలు, తాత్కాలిక పనులకు మరొక 2 కోట్ల రూపాయలు మంజూరు చేస్తున్నట్లుగా చెప్పి వెళ్లిపోయారే తప్ప ఇంతవరకు ఆ గండిని కూడా పూడ్చలేదన్నారు. తమ టీడీపీ ప్రభుత్వం వచ్చాక గండిని పూడ్చేందుకు 1,70,00,000 రూపాయలు మంజూరు చేయించి పనులు ప్రారంభించేందుకు భూమి పూజ కూడా చేయడం జరిగిందన్నారు. పొర్లుకట్ట ఆధునీకరణ పనులను నాణ్యత విషయంలో రాజీ పడకుండా త్వరితగిన పనులు పూర్తి చేయించాలని ఇరిగేషన్ అధికారులను కాంట్రాక్టర్ ఎమ్మెల్యే పాశం సునీల్ కుమార్ ఆదేశించారు.
మొత్తం ఆస్తి నష్టం జరిగింది. మూడిళ్ళు కూడా నీళ్ళల్లో కొట్టుకొని పోవడం కూడా చూసాం. అప్పుడు కూడా మేము మా విజయన్న, మదన్న, మేమందరం కూడా ఇక్కడికి పెద్దలు అన్నగారు రమణన్న అందరూ వచ్చి మొత్తం పర్యటించాం. మా వరకు ఏం చేయాలో అది కొద్దిగా సాయం చేసాం ఈ గ్రామంలో. అయితే అప్పుడు నాయకులు ఏం చెప్పారంటే, ముఖ్యమంత్రి వచ్చాడు, ముఖ్యమంత్రి బాబు చూశాడు, 30 కోట్లు ఇస్తానాడు, తాత్కాలికంగా 2 కోట్లు ఇస్తానాడు. ఆ మాట చెప్పాడు, వెళ్ళిపోయాడు. మళ్ళీ దాని గురించి పట్టించుకునేటువంటి దిక్కు ముక్కు లేదు. ఎందుకు చెప్తానంటే సాక్షాత్తు ముఖ్యమంత్రి వచ్చి 30 కోట్ల సంగతి తర్వాత కథ, తాత్కాలిక మరమ్మతులన్నా చేసే పరిస్థితి లేకపోయేటువంటి పరిస్థితి.
తాత్కాలికంగా వాళ్ళు పరామర్శించింది లేదు సార్. కొట్టుకుపోయిన వాళ్ళు పరామర్శించింది లేదు.
ఎందుకంటే దారుణమైన పరిస్థితి. ఎందువల్లంటే మీకు చెప్పాల్సిన అవసరం మీకు తెలుసు, తిరుమల రెడ్డి పరిస్థితి తెలుసు మీకు. అటువంటి మెంటాలిటీ గల వాళ్ళు ఈ రాష్ట్రాన్ని పరిపాలించారు. ఈరోజు మేము చెప్తున్నాం, బాలిరెడ్డిపాలెం గ్రామస్తులందరూ కూడా లోపల పాపం భయంతో ఉన్నారు. ఇక్కడ అందరూ కూడా చాలామంది ఆ భయం వద్దాయా, మీరు బయట రండి అయినా, మేమందరం ఉన్నాం, మేము చేస్తాం, మీకు ఏం కావాలో ఏదానికి సిద్ధంగా ఉన్నామని చెప్పి నేను తెలియజేస్తున్నా. ఇప్పుడు మా కలెక్టర్ గారికి మొట్టమొదట మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలియజేస్తున్నా. అలాగే మా ఈ గారికి కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నా. ఈ గారు ఫస్ట్ వచ్చినటువంటి తర్వాత అంటే సార్ ఏం చేద్దామంటే, సార్ మీరు ఖచ్చితంగా కలెక్టర్ గారికి ఒక రికమెండేషన్ ఇవ్వండి మా ఈ గారు చెప్పడం. ఈ గారు చెప్పిన వెంటనే నేను వెళ్ళి కలెక్టర్ గారి దగ్గరికి పోయి, సార్ ఇట్లా ఇబ్బందికరంగా ఉంది సార్, సాయం చేయండి అంటే అప్పటికప్పటికి ఏం మారు మాట మాడకుండా 1,75,00,000 రూపాయలు
అసలు ఏ కలెక్టర్లు ధైర్యం చేసి ఇవ్వలేదు సార్.
ఎవరికి ఎవరు, ఏ కలెక్టర్ నాకు తెలిసి ఎవరు కోటి చిల్లర చేయడం అంటే తమాషా కాదు.
మామూలుగా 20 లక్షలు 30 లక్షలే, 1,70 లక్షలు.
కాబట్టి మా తెలుగుదేశం పార్టీ తరఫున, ముఖ్యంగా ఈ గ్రామంలో ఉన్నటువంటి పెద్దలు మా రమణ గారి తరఫున కలెక్టర్ గారికి మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. అలాగే కాంట్రాక్టర్ గారు లెస్లో పడ్డ వేసుకున్నారు, చాలా లెస్, దాదాపు 15-16% లెస్లో ఈ యొక్క వర్క్ వేసుకున్నారు. అయినప్పటికీ బ్రహ్మాండంగా చేయాలన్నటువంటి విషయాన్ని కాంట్రాక్టర్ గారికి, రామానాయుడు గారికి చెప్తున్నా. ఎందువల్లంటే మనం వర్క్ చేస్తే, తెలుగుదేశం పార్టీ వర్క్ చేస్తే ఎక్కడ కూడా చిన్న రిమార్క్ అనేది రాకూడదని చెప్పి నేను తెలియజేస్తున్నా. కాబట్టి ఖచ్చితంగా వర్క్ బాగా చేస్తారు, అంటే రెండో మాట లేదు. ఆ పరిస్థితి కూడా ఉంది వాళ్ళకి. కాబట్టి ఈ వర్క్ని త్వరగా దేవుడి దేవుళ్ళ వర్షాలు రాకముందే ఇక్కడ కంప్లీట్ చేస్తే ఉపయోగపడుతుంది. లేకపోతే మళ్ళీ తుఫాన్ వస్తే మళ్ళీ ఏమైపోతుందో కూడా తెలియని పరిస్థితి. కాబట్టి పర్మనెంట్ సెటప్ కూడా మా ఈ గారికి చెప్తున్నా, ఎంత అవుతుందో ఎస్టిమేషన్ ఇచ్చాను సార్. మనం ఇప్పుడు చేస్తాం అప్పుడు చేస్తాం అబద్ధాలు చెప్పలే పరిస్థితి కాదు. మన ముఖ్యమంత్రి నారా chandrababu naidu గారి దృష్టికి తీసుకెళ్ళి వీలైనంతటువంటి త్వరలో ఈ 5 సంవత్సరాల లోపల ఈ బ్రిడ్జిని ఖచ్చితంగా చేసేటువంటి కార్యక్రమం చేస్తామని చెప్పి తెలియజేస్తున్నాం. మనం ఏదో ఉత్తమ మాట చెప్పేసి ఎప్పుడు చేస్తాం అప్పుడు చేస్తాం అనవద్దు.